కేవలం వైసీపీ నేతలపై మాత్రమే కేసులు మోపుతున్నారని చెప్పి కూడా జగన్ గవర్నర్ ఫిర్యాదు చేశారు.
నేను ఏమంటున్నానంటే చేసింది రౌడీజం ఎవరు చేశారు? రౌడీజం ఎవరు చేస్తే వాళ్ళపైన కేసులు ఉంటాయి. అంతేగాని వైసీపీ నేతలంటే తెల్లవారితో ఎవరు చేశారు, గొడవంతా మీరే చేసింది, ఎందుకు చేశారు అంటే రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలనుకున్నారు, రౌడీజం చేసి ఓటింగ్ రానియకుండా చేయాలనుకున్నారు. కానీ హ్యాండ్స్ ఆఫ్ టు పబ్లిక్. అందుకే నేను చెప్పాను, వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాను.
వచ్చేటప్పుడు తన చొక్కాలు తానే చించుకొని తన మీద ఎవరో అటాక్ చేశారనని మభ్యపెట్టి ఒక సానుభూతి పొందేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ప్రజలు ఇవన్నీ కూడా అర్థం చేసుకుని తిరగబడి ఆయన్ని తరిమి కొట్టడం జరిగింది. ఇలాగే వేమూరు కాన్స్టిట్యున్సీలో మా అభ్యర్థిని మ్యాన్ హ్యాండిల్ చేయడం జరిగింది. పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో మా అభ్యర్థిని మ్యాన్ హ్యాండిల్ చేయడం జరిగింది. పలు చోట్ల ఈ యొక్క హింసాత్మక చర్యలకు కారణం. అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో ఆ ఎమ్మెల్యే, ధర్మవరం ఎమ్మెల్యే సూరి పదే పదే ప్రతిరోజు కూడా మా కార్యకర్తలను హింసిస్తా ఉన్నాడు. నిన్నటికి నిన్న కూడా మా కార్యకర్తలను హింసిస్తా ఉన్నాడు. మా కార్యకర్తలను కొట్టించడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చర్యలు తీసుకోవాలన్నటువంటి దాన్ని మేము ఈసీ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.